ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల సిరీస్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్ శుభారంభం చేసింది కదా. పెర్త్ వేదికగా సోమవారం ముగిసిన తొలి టెస్టులో భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఆసీస్ గడ్డపైన భారత్కు ఇదే అతిపెద్ద విజయ విజయం కావడం విశేషం. ఐదు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ లక్ష్య ఛేదనతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన ఆస్ట్రేలియా రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులకు కుప్పకూలింది. ఇక బౌలర్లు విజృంభించడంతో బ్యాటర్లు చేతులెత్తేశారు. ఈ మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై స్పందించిన పాట్ కమిన్స్ భారత జట్టు ఆటగాళ్లపై షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇంతకీ అసలు తను ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ ఓటమి మమ్మల్ని చాలా తీవ్రమైన నిరాశకు గురిచేసింది. ఈ మ్యాచ్ కోసం మేము బాగానే సిద్ధపడ్డాం. జట్టులోని ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా కనిపించారు. కానీ వ్యూహాలను సరిగ్గా అమలు చేయలేకపోయాం. ఇదే మా ఓటమిని శాసించింది. రెండు రోజులు విశ్రాంతి తీసుకుని ఆడిలైట్లో ప్రాక్టీస్ మొదలు పెట్టాలి. అయితే ఈసారి అంటే మొదటి మ్యాచ్లో ఓటమికి ప్రధానమైన కారణం యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్తో పాటుగా తను బ్యాటింగ్లో చాలా కాన్ఫిడెంట్ని కనపరిచాడు. ఇక తనకు మద్దతుగా బౌలింగ్లో బూమ్రా, అలాగే విరాట్ కోహ్లీ బ్యాటింగ్లో ఇద్దరు కలిసి ఈ ముగ్గురు ట్రియో మమ్మల్ని బాగానే భయపెట్టారు. అయితే ఓటమి నుంచి మేము చాలా పాఠాలు నేర్చుకున్నాం. తొలి టెస్ట్లో మేము చాలా తప్పిదాలు అయితే చేశాం. ఇక ఈ మ్యాచ్లో మాకు ఏదీ కలిసి రాలేదు. రెండో రోజు నుంచి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ముఖ్యంగా తొలి రోజు ఆటలో మా బ్యాటింగ్ వైఫల్యం మమ్మల్ని చాలా తీవ్రంగా గురిచేసింది. అయితే ఈ మ్యాచ్ ఇలాగే అవుతుందని మేము ముందుగా ఊహించాం. దానికి తగ్గట్టుగా భారత బౌలర్లు విజృంభించారు. జట్టులో చాలామంది అనుభవం కలిగిన ఆటగాళ్లు మా జట్టులో ఉన్నప్పటికీ కూడా భారత జట్టు బౌలింగ్లో చాలా పటిష్టంగా ఉంది. వాళ్ళు కొత్త ఉత్సాహంతో కొత్తగా ట్రై చేస్తున్నారు. అది వాళ్ళకి కలిసొచ్చిన విషయం అంటూ పాట్ కమిన్స్ చెప్పుకొచ్చాడు.